Welcome to Govt Employee News. కంగుతిన్న ఖజానా జీతాలపైన ప్రభావం చూపించనుంది. అత్యవసరంగా పరిస్థితిని మెరుగుపరచకపోతే మరో 4-5 నెలల తర్వాత జీతాల చెల్లింపులకు సమస్యలు ఏర్పడనున్నాయి. వివిధ ఆదాయ వనరుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయంలో ప్రస్తుతం నెలకు 4,000 కోట్లకు పైగా ఉద్యోగుల జీతాలు, పెన్షనర్లకు ఖర్చు చేయాల్సి వస్తుంది. సాధారణంగా ప్రతి నెల 12 నుంచి 14 వేల కోట్లు ఖజానాకు వివిధ రూపాల్లో ఆదాయం సమకూరుతుంది. జీతాలకు పోను 8-9 వేల కోట్ల రూపాయలు మిగులుతాయి. వీటితో వివిధ కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహించాల్సి ఉంది. కొద్ది కాలం వరకు ఈ పరిస్థితి ఉండేది. అయితే ఎన్నికల ఏడాదిలో రాష్ట్ర ప్రభుత్వం హడావిడిగా అమల్లోకి తీసుకువచ్చిన అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ వంటి పథకాలు ఖజానాకు మరింత భారంగా మారాయి. వివిధ వనరుల నుంచి వచ్చే ఆదాయం చాలకపోవడంతో అప్పు కూడా చేయాల్సి వచ్చింది. ఆర్థిక సంవత్సరం మొదటి నెలలోనే భారీ మొత్తంలో అప్పు తీసుకొని మళ్లీ చేయి చాచిన తీరు పట్ల ఆర్బీఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. 4-5 వేల కోట్ల మొత్తాన్ని అప్పుగా సమీకరించగలిగిన ఏప్రిల్ నెలలోనే నిధుల కోసం కష్టపడాల్సి వస్తే భవిష్యత్ ఏమిటన్న ఆందోళన అధికార వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ, వైసీపీలు ఇచ్చిన హామీలను అమలు చేయాల్సి వస్తే పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని వీరు అంటున్నారు. ఆదాయం పెంచుకోకపోతే జీతాలు కూడా సక్రమంగా చెల్లించలేని పరిస్థితి ఏర్పడుతుందని, పథకాల అమలు కూడా అంతంత మాత్రంగానే ఉంటుందని చెబుతున్నారు. ఇటీవల జరిగిన ఆర్థిక శాఖ అంతర్గత సమావేశంలో ఇదే అంశం చర్చకు వచ్చింది. సమావేశంలో పాల్గొన్న ఉన్నతాధికారులు అక్టోబర్, నవంబర్ నాటికి పరిస్థితి మరింత అధ్వానంగా మారే అవకాశం ఉందని అంచనా వేశారు. ఆదాయం పెంచుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోవడం, అదనపు అప్పు తీసుకురావడానికి నిబంధనలు అంగీకరించకపోవడం కూడా అధికార వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో ఎన్నడూ లేనంత క్లిష్టంగా ఆర్థిక పరిస్థితి మారింది అని ఒక ఉన్నతాధికారి వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడినా ప్రజలపై ప్రత్యక్షంగానో పరోక్షంగానో భారం మోపడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ దిశలో ఆర్థిక శాఖ ఇప్పటికే కొన్ని ప్రతిపాదనలు కూడా తయారు చేసినట్టు తెలిసింది.